హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము రెండవ దినవృత్తాంతములు మొదటి అధ్యాయము 12వ వచనము. రాజులకైనను కలగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చేదను. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, రాజులకైనను కలగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చేదను. హల్లెలూయా. మనం ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడతామో, ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తు మన కొరకు మరణించి తిరిగి లేచిన విశ్వసించున్నామో, ఆ విశ్వాసం ద్వారా ప్రతి ఒక్క దానిలో మనకి విజయం కలుగుతుంది. సమస్తాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఎప్పుడైతే ఆయన విశ్వసించినామో ప్రతి దాని మీద అధికారం మనం కలిగి ఉండి ప్రతి దాని మీద అధికారం పొందుకుని ఉన్నాం. ఎవరి ద్వారా? క్రీస్తు ద్వారా మనం అధికారం పొందుకుని ఉన్నాం. ఇచ్చిన వాగ్దానం రాజులకైనా కలిగిన ఐశ్వర్యము సొమ్మును ఘనతను నీకిచ్చేదను. దేవుడు మనల్ని ఎప్పుడు ఘనపరచాలనే చూస్తాడండి. ఎప్పుడు మనల్ని ఐశ్వర్యవంతులుగానే చూస్తాడు. ఎందుకంటే దేవుడు తన ప్రియకుమారి యొక్క స్థానాన్ని మనకు అనుగ్రహించి ఉన్నాడు విశ్వసించుడు ద్వారా. హల్లెలూయా. ఈరోజు మనం విశ్వాసం ద్వారా సమస్తమును పొందుకొనును గాక. ఎందుకంటే దేవుడు మన తన ప్రియకుమారులు చూసుకుంటున్నాడు కాబట్టి నువ్వు ఎలా ఉండాలంటే ప్రతి ఒక్క విషయంలో సమస్తాన్ని నేను జయించాను, దీంట్లో కూడా నేను బయటికి రాగలను, దీని మీద కూడా నాకు అధికారం ఉంది. నీ సమస్య పైన కూడా అధికారం ఎవరికి ఉందో తెలుసా? నీకే ఉంది. నువ్వు ఆ సమస్యకి లోపడకుండా విశ్వాసం కలిగి ప్రార్థించి దాంట్లో నుండి బయటికి రావడమే దేవుని చిత్తము. చాలామంది ఏం చేస్తారంటే విశ్వాసాన్ని కోల్పోయి సమస్యను చూసి భయపడిపోయి దాంట్లో అపజయం పాలవుతారు. దేవుడు నిన్ను అపజయంగా సృష్టించలేదు. నిన్ను ఒక రాజు వలె, రాజుల కన్నా పై స్థానంలో నిన్ను దేవుడు నిర్మించున్నాడు. ప్రతి దాని మీద అధికారం ఇచ్చినాడు. ప్రతి యుద్ధం మీద విజయం కలగజేసే శక్తి నీకు ఇచ్చినాడు. కాబట్టి ఈరోజు ఆ శక్తి ద్వారా, ఆ యొక్క మాట ద్వారా ఈ దేవుడు అనేకమైన వాగ్దానాలు చేస్తున్నాడు. ప్రతి వాగ్దానం తన ప్రియకుమారుని వారసులుగా మనల్ని చేశాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం బట్టి నీ ప్రతి పరిస్థితులు ఏదైతే ఇబ్బంది ఉందో నువ్వుకున్న పరిస్థితిని వైపు నువ్వు చూడబాక, దేవుడు కలిగిన స్థానం వైపు, దేవుడు ఉన్న పరిస్థితి వైపు నువ్వు చూడాలి. యేసు పొందిన గాయాల్లో నాకు స్వస్థత కలిగింది. నువ్వు ఎప్పుడైతే అనారోగ్యంగా ఉన్నావో ఆ అనారోగ్యం నజరేయుడైన యేసుక్రీస్తు నాకు యేసు పొందిన గాయాల్లో నాకు అనారోగ్యం ఆరోగ్యం మారిందని నువ్వు విశ్వసించాలి. అటు నీ పరిస్థితికి ఆపోజిట్గా నీవు చూడాలా. నీవు బలహీనమైపోయింది, కృంగిపోయిన నన్ను అందరూ వదిలేసారని చూడొద్దు. రాజులకైనా కలిగిన ఐశ్వర్యం, సొమ్మును, ఘనతను నాకు ఇస్తాన్నావు కదా తండ్రి, ఈ స్థానం నాది కాదు తండ్రి, నువ్వు ఇచ్చే స్థానం కోసం నేను వేచియున్నానని విశ్వాసంతో వాగ్దానం బట్టి ఎప్పుడైతే నువ్వు ఎదురు చూస్తావో, నువ్వు అడుగు వాడికంటే ఊహించుకున్న దేవుడు అత్యధికంగా నీ జీవితంలో కార్యాలు చేస్తాడు.
ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాము. అదే రీతిగా తండ్రి, ఎవరికి ఏ సహాయం కావాలంటే ప్రతి సహాయం అందచేయండి తండ్రి. ప్రతి ప్రయాణంలో మీరే తోడై నడిపించండి తండ్రి. ఏ విషయాల గురించి అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు తండ్రి, ఎవరైతే తండ్రి ఈ వాగ్దానం వింటున్నారు తండ్రి, వారి జీవితంలో తండ్రి నూతనమైన కార్యాలు జరుగునుగాక అని ప్రవచిస్తుందండి. ఈ వాక్యం ఎక్కడి వరకు వచ్చిన వారు ప్రతి ఒక్కరు తండ్రి ఫలించునుగాక అని ప్రవచిస్తుందండి. విశ్వాసం ద్వారా విజయం పొందుకొనుగాక అని ప్రవచిస్తుంది తండ్రి. ప్రతి బలహీనత తండ్రి ఇదిగో తొలగిపోయి ఆరోగ్యంగా మారునుగాక అని ప్రవచిస్తుంది తండ్రి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారునుగాక. ఇదిగో దేవా, వారికి ఏదైతే సహాయం కావాలో రక్త సంబంధులు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరిని దీవించి, ఆశీర్వదించి, మహింపరిచి, ఘనపరిచి తండ్రి, వీరికి కావాల్సిన సమస్తాన్ని తండ్రి రెండింతలు వీరికి అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.